Hi friends, welcome to my channel. JD KD ఇద్దరు అభితో కలిసి తాయారుని కాపాడడానికి బయలుదేరుతారు. ఇక మీనన్ తాయారుతో ఇలా అంటుంటాడు, జేడీని చంపడానికి తనకిష్టమైన డ్యూటీనే అడ్డు పెట్టుకున్నావా తాయారు అని మీనన్ అంటూ ఉండగా, నా మొగుడిని చంపినందుకు నా కాళ్ళపై పడి క్షమాపణ చెప్పేలా చేసి మరీ దాన్ని చంపుతా అని తాయారు శపథం చేస్తుంది. ఇక అభి కార్ లోపలికి ఎంటర్ అవుతుంది. ఇక కారు బయటే ఆపి మనకి చెప్పిన లొకేషన్ ఇదేనా అని జేడి అడుగుతూ ఉంటుంది. అవును ఇదే అని అంటుంటాడు KD. అభి డబ్బుల బ్యాగ్ని తీసుకొని లోపలికి వస్తుంటాడు. వస్తున్న జేడీ కేడీలని చూసి మీనన్ తాయారుతో మన వాళ్ళందరూ రెడీగా ఉన్నారా, వాళ్ళు వచ్చేస్తున్నారు అని అంటుండగా రెడీగా ఉన్నారు అని తాయారు చెప్తూ ఉంటుంది. అభి డబ్బుల బ్యాగ్ని తాయారుని మీనన్ని కలవడానికి పై రూమ్లోకి వెళ్తాడు. రూమ్లోకి వెళ్ళాక కాపాడండి కాపాడండి అని అభి తాయారు ఒక్కసారిగా గట్టిగా అరుస్తాడు. కిందున్న జేడి KD ఇద్దరు కిడ్నాప్ నిజమే అనుకుంటా అని అనుకుంటూ ఉంటారు. జేడి KD రివాల్వర్స్ని సెట్ చేసుకొని పొజిషన్లో పెట్టుకొని పైకి ఎక్కుతూ ఉంటాడు. రూమ్లోకి వెళ్ళగానే మీనన్ జేడి అని మీనన్ గన్ గురి పెడతాడు జేడీకి. ఇక అప్పుడే మీనన్ బుల్లెట్ని పేల్చగా మీనన్ చేతిలో ఉన్న రివాల్వర్కి ఏదో విసురుతుంది JD. బుల్లెట్ ఫైర్ అవ్వడంతో ఆ బుల్లెట్ వెళ్ళి కేదార్కి తగులుతుంది. అది చూసి జేడి గట్టిగా KD అని అరుస్తుంది. బుల్లెట్ గాయం కేదార్కి ఎక్కడ తగిలింది? కేదార్ ప్రాణాలకి ప్రమాదమా? ఇప్పుడు కేదార్ని తీసుకొని జేడి ఎలా బయటికి వెళ్తుంది? మరోవైపు కౌశికి టెన్షన్ పడుతూ శాంతి పూజ అన్నప్పటి నుండి నాకు టెన్షన్గా ఉంది బాబాయ్, వీళ్ళు బయటికి వెళ్ళారు అని అంటూ ఉంటుంది. కౌశికి అనుమానం నిజమవనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.